ఎడికి పోదాం చెప్పుర్రి.
గమ్మున బాపట్ల బీచ్ అంటున్నా నేను.
గోవా గోవా.
లదాఖ్ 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 లదాఖ్. ఇదంతా కాదు, వాళ్ళు Niloufer తాగినాక, Niloufer చాయ్ తాగినాక పోదాం.
Swagatam, Suswagatam, all of the people in Hyderabad Nagaram. Welcome to our music field.
So guys, welcome back to my YouTube channel. ఈరోజు అయితే మనం Boys అయితే గణేషన్ పండుగ రోజు అట్లా మొత్తం వైబ్ సెట్ అయిందని చెప్పి మళ్ళీ పోదామని చెప్పి అన్నారనమాట. ఇట్లనే బయటకి ఎట్లానా ఈరోజు ఇలా తీసుకోదాం, బయటికి పోదాం, మొత్తం అందరం ఫన్ చేద్దాం. ఎడికి పోదాం చెప్పుర్రి.
గమ్మున బాపట్ల బీచ్ అంటున్నా నేను.
గోవా గోవా.
నేను కేరళ.
లదాఖ్ లదాఖ్.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
ఇలా ట్యాంక్ బండ్ సెట్ అయిపోతుంది గాయస్.
కేరళ పోదాం రా బే. కేరళ మాకు
ఇప్పుడు సడన్ గా కేరళ గోవా. నేను చైర్లు ఒకటేసుకో, ఎందుకట్లా మీద
ఫస్ట్ బీర్ తాగుదాం రా బే. ఫస్ట్ బీర్ తాగుదాం.
గాయస్ బీర్ తాగుదామంటారు వీళ్ళు.
ఫస్ట్ బీర్ తాగి పోదాం రా.
పిచ్చోడికైనా జ్ఞానం వస్తది మందులోనే మందులోనే, దీనిని మించిన యోగం.
కంపౌండ్ అంటారు, వైన్స్ అంటారు, బార్ అంటారు.
సిటీలో ఉన్న గూండాలు రౌడీలు మొత్తం స్క్రాప్ ఇక్కడే ఉందేంట్రా?
పబ్ ఏమోదురా బే, బీర్ తాగాక లెక్క. పబ్ అవసరమే లేదు మాకు. మా లెక్కన పబ్
అన్నా, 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 ఆగు అన్నా. ఇగో ఇదంతా కాదు, వాళ్ళు Niloufer తాగినాక, Niloufer చాయ్ తాగినాక పోదామేటన్నా.
Niloufer పోయి
ఆడ చాయ్ తాగిన తర్వాత మాట్లాడుకుందాం మిమ్మల్ని.
ఆడ మాట్లాడదాం.
ఏడికి పోదాము, ఆడ మాట్లాడదాం.
ఇట్లా నార్మల్ గా గాయస్ మనం నార్మల్ ఉన్నాం అనమాట. మొత్తం వేరే ఫంకీ ఉంటాం. ఇలా ఇట్లా తీసుకోవద్దు. Niloufer పోదామంటారు. హైటెక్ సిటీ Niloufer పోదామా? హైటెక్ సిటీ Niloufer రా, నీళ్ళ మొత్తం ఆగం చేద్దాం.
ఏమడుతున్నారా మమ్మల్ని నేను?
రిచ్ రిచ్ అంట గాయస్, ఇలా రిచ్ చేద్దాం ఈరోజు. నేను ఎట్లా చెప్తా అట్లా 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 ఉండాలా మళ్ళీ? Outfit outfit outfit
outfit నీ ఇష్టం రా బే.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య. ఈడికుంది డిప్పతల.
చలో గాయస్ అవుట్ఫిట్.
బట్టలు ఇప్పి రమ్మన్నా సరా.
చూస్తున్నారా వాడి చేష్టలు, వాడి బిల్డప్?
Niloufer నువ్వు తీసుకోవచ్చున్నావు కదా, ఎట్లా రమ్మన్నా వస్తాం.
ఏ బండ్ల మీద పోదాం.
బస్లో పోదాం, బస్లో.
అరే నాది కొత్త యాక్టివ్ రా బే, యాక్టివ్
కొత్త కొత్త యాక్టివ్ కొంటారు.
కొత్త యాక్టివ్ పోదాం.
ఇట్లా విడివిడి వద్దు.
అందరం మాట్లాడుకుంటాం,
నీ కార్ది.
కార్లో సరిపోరు, కార్లో ఒక కార్లో సరిపోరు.
అంతా అందరం కలిసి పోదామంటే ఇగో శివాన్ కాడ బస్సు ఉంది.
ఏ బస్సు ఉంది?
మినీ టెంపో.
అరే టెంపో ఉంది, మొత్తం టెంపోలో పోదాం గాయ్స్, టెంపోలో అరే గాయ్స్ అంటే సో గాయ్స్ ఇలా మొత్తం ఇప్పుడు డిఫరెంట్ గా డిఫరెంట్ లుక్ లా టెంపోలో కనిపించాం గాయ్స్.
ఫస్ట్ మీ డాడీ
ఇప్పుడు టెంపోలో వచ్చినాక లైక్ ఒక్కొక్కరు ఒక్కొక్కరు దింపుతా చూడరు ఖాళీ. చలో గాయ్స్. గాయ్స్ ఇదైతే మన అవుట్ఫిట్ ఉందన్నమాట.
తిరుగుబోతు సీను, తెల్ల పౌడర్ ముక్కులోకి పీల్చుకునే టీము.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చి మధ్యలో వచ్చి జర ఇట్లా ఎక్స్పోజ్ చేసుకోవాలి.
Okay okay.
Check walk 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 already.
జాదు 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 జాదు.
కొత్తడు ఏ నాకు బాగా తెలుసురా, పెళ్లిలో ఎంగిలాకు ఏరుకు తింటాడు.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
గూర్ఖా వచ్చిండు, గూర్ఖా. ఏ బయటకి ఈరోజు గూర్ఖా వచ్చిండు, గూర్ఖా వచ్చిండు రా.
వద్దులే పోరా రే.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఈడెవడ బీడా? పొలంలో దిష్టి బొమ్మ గుడ్డలేసినట్టున్నాడా?
బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
అమ్మాయి ఏం టార్చర్.
ఏంటి టీ షర్ట్ ఏంటి, ప్యాంట్ ఏంటి, టై ఏంటి, బట్టలతో చంపేయకూడదు తెలుసా నువ్వు?
అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామ.
అందరు మటన్ కొట్టేటోళ్ళు లెక్క మొత్తం వేరే ఊరు గాయ్స్, డిఫరెంట్ ఉన్నారు. సో గాయ్స్ మనం డైరెక్ట్ ఇప్పుడు టెంపో తీసుకొచ్చి టెంపోలో ఆలోచాం గాయ్స్. టెంపోలో ఉంటే మొత్తం మజా అంతా.
మోస్ట్ Entertainment ఫీల్ అవుతున్నాడు.
మన దాంట్లో ఒక పోలీసు ఉన్నాడు అనమాట. ఆయన వచ్చాడు, మొత్తం బ్లాక్ కెమెరా ఉన్నాడు, వచ్చినావు. ఆయన రాడనమాట వీటికి. ఆయన ఇన్వాల్వ్ చేయం మనం, ఆయన వేరే వేరే ఇన్వాల్వ్ చేస్తాం. రియాక్షన్ చూడు.
డాన్స్ ఆడితేనే ఎక్కాలా.
పాట పాట పాట
పాట
రియా మరియా సండే కోళి వందాద తెలియోడ నంబో.
సరే.
ఎవరా మీరు ఇలా ఉన్నారేంటి?
పక్కా హీరో ఫీలింగ్ ఇది.
నువ్వు ఇంత టాలెంటెడ్ ఉన్నావు.
గాయస్ వీళ్ళు మొత్తం ఫన్ చేస్తారు అనమాట. ఇగో మన సేట్ వచ్చేసి గీదా మొత్తం ఏకదమ్ ఇచ్చేస్తారు అనమాట. ఇగో ఎట్లా చెప్తుండు ఇగో.
అందరినీ తీసుకుపోతాను.
అన్నా వద్దన్నా అన్నా.
పాట పాట పాట.
జలుబు చేసినట్టుంది, విక్స్ తీసుకుంటారా?
ఆయన పేరేం పేరు? ఎంసీ స్టాన్. మొత్తం పాటలు కూడా ఇవే పెడతారు గాయస్. పాట శ్రీకాంత్ బాయ్ అనుకో ఖాళీ.
ఎందుకో నా గుండెలో నా ఊగే ఊయలా.
ఎదుట నువ్వేగా చెలియ చెప్పవేలా.
Boys దుర్గం చెరువు.
ఇలాంటి తాగబోతుల కేసులు చూసిన ఏం చిల్లర గలరా మీరు?
ఏమైందిరా?
గాయస్ Niloufer వస్తుంది గాయస్. ఆడైతే అందరు పబ్లిక్ రియాక్షన్. నాకైతే ఇప్పుడే భయం అవుతుంది. సిగ్గు ఎవ్వరు చేయాలన్నమాట. ఇట్లా
మెంటల్ అయిపోతుంది అంటున్నా, మెంటల్ అయిపోవాలి ఇప్పుడు Niloufer.
ఇట్లా లుంగీలు కట్టుకొని Niloufer దగ్గర దిగితే మెంటల్ వేరే ఉంటది. ఎవ్వరు చేయలే అనమాట. ఇంకా
బాయ్ ఇప్పుడే చెప్తున్నా, బాయ్ బాయ్ ఇప్పుడే
మెంటల్ కావాలా?
వాడిని పంపించాయి, టిఫిన్ తింటున్నాను, వాంతి వచ్చేలా ఉంది.
లెఫ్ట్ తీసుకో, లెఫ్ట్ తీసుకో బాయ్, ఇప్పుడే చెప్తున్నా. సెల్ఫీ అడగకూరి, సెల్ఫీ అడగకూరి.
చమక్ అయిపోవాలా? చమక్ చమక్ అయిపోవాలా?
ఈడి ఫీలింగ్ అయితే అదేరా, పక్కా హీరో ఫీలింగ్ ఈడిది.
సారీ నేను సెల్ఫీ.
ఇలా అయితే ఇంతమంది గ్యాంగ్ తోని లుంగీలు కట్టుకొని ఎవరైతే ఎలా అనమాట Hyderabad లో మనం చేస్తున్నాం గాయస్. సపోర్ట్ చేయండి. మనం ఇంకా వీడియో చాలా చేద్దాం. ఈ లుంగీలు అయితే వెళ్తారా? లుంగీలు వస్తారు ఎవ్వరు. ఏ వీడియో చేసినా లుంగి ఉంటది మన దగ్గర. సో గాయస్ ఇప్పుడైతే వచ్చేసినాం మనం దగ్గరికి. ఇప్పుడే ఫుల్ పబ్లిక్ కనిపిస్తుంది. ఏం చేస్తారో చూద్దాం. దీనాక వీడియోస్ అంటారు.
ఒక చిన్న మాట ఇటు పెట్టేసి పబ్లిక్ మెంటల్ కావాలా, మనం మెంటల్ కావాలా కావద్దు, అర్థమైందా?
జమాల్ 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 జమాల్.
జమాల్ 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 జమాల్.
మనం అంటనే గిల్లి అనుకోరాదు, మనం అంటనే గిల్లి కొనేద్దామంటున్నా.
Niloufer కొనేద్దామా? కొనేసి
ఎంతున్నాయి ఎంతున్నాయి?
అరే మనకా చేరుందిరా బాబు, కెమెరా తీసుకురా.
లాకేస్తే పడిపోతుందా? అయింది ఇటు
అరే Niloufer కొనేస్తాం మీ చేతితోని.
చైన్ గిరి పెట్టాలంటున్నా.
అసలు
నేను ఆల్రెడీ రిచ్ రిచ్, క్యాష్ డబ్బు మన చేతికొచ్చిందో రిచ్.
तुम्हारा घर चल जाएंगे इसमें, तुम्हारा घर चल जाएंगे।
గాయస్ ఎంత మంది తెలుసా గాయస్.
ఊపుకుంటే ఓకే ఊపుకుంటే నంబర్ ఇవ్వు.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య. వీడికి
డిఫరెంట్ వేరే ఉంటుంది. ఇది కూడా వాళ్ళ పార్కింగ్ పెట్టేసి. సో గాయ్స్
ఇదే మనది వచ్చేసాయి.
అయ్యా అయ్యా దీన్ని ఎత్తుకోవద్దు గాయ్స్. అయ్యా వద్దు.
తగ్గించుకుంటే మంచిది.
ఏమైనా ఏమనిపిస్తుంది? డిఫరెంట్ ఉన్నాంలే మనం, మొత్తం మొత్తం లుంగి మొత్తం Hyderabad
సినిమా వాళ్ళే కదా.
సినిమా మొత్తం.
సిగ్గుపడు.
ఏంటిది?
సిగ్గుపడరా.
అరే నడరా, వీడియో తీరా. అరే నువ్వేం చేస్తున్నావు? అరే
ఎవరా మీరు ఇలా ఉన్నారేంటి?
చాలా డేంజర్ వస్తుంది పబ్లిక్ రియాక్షన్ కాదు. రియాక్షన్ అయితే క్రేజీ ఉంది. ఎవ్వరు సిగ్గుపడుతున్నారు మీరు?
కోళ్ళ పందాలు చూసినట్టు చూస్తున్నారు బాబా.
వీళ్ళిద్దరు తెలిసిన వాళ్ళు.
ఎందుకురా పొద్దుగాల పొద్దుగాల నేనే దొరికినానా మీకు? ఎందుకురా బాయ్?
డిఫరెంట్ ఉంటాం గాయస్ మనం. ఇట్లా లుంగీలు లుంగీలు వేసుకొని ఇగో సో గాయస్ ఇదైతే టీ అయితే తీసుకుంటున్నాం. 1/2
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
1/2 1/2 ఏదంట 10 రూపీస్ కాదు.
వీడు నాకంటే వరుసగా ఉన్నాడేంట్రా?
తమిళనాడు బ్యాచ్ అనుకుంటున్నా అన్న.
Local local local
Tamil Nadu batch అనుకుంటున్నా అన్న.
వచ్చేసింది.
అట్లుంటది మనతోని.
ఏమైంది?
చూసిపోతుంది guys.
Cover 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 unity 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 unity.
దసరా పాట
పోత రాజు ఆడుతుండు చూచి నువ్వు కొట్టు, గల్ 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 అందరూ ఆడేటట్టు చిక్కి మెల్లగా లేపు నువ్వు డుక్కి ఇట్లా కొట్టు.
రిగి పాప రిగి
పాప రిగి పాప రిగి పాప
<laughs>
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
అంటే మన దాంట్లో కొంతమంది చాయ్ తాగరు అట్లా అని చెప్పి కొన్ని
దరిద్రుడా, ఒక్క మాట మంచిది రాదు నోట్లోంచి.
మనం బయటకైతే అయితే పోదాం, వీళ్ళు చాయ్ అయితే తీసుకొచ్చేసారు. అందరు డిఫరెంట్ చూస్తారు గాయ్స్, బయటకు పోదాం. గాయ్స్ ఇప్పుడైతే మనం ఆడికెళ్ళి ఇటు దాకా డెడ్ ఎండ్ వరకు తీసుకొని వచ్చారు. మొత్తం ఒక పెద్ద ర్యాలీ వెళ్ళినట్టు చూస్తారు అందరు. మనల్ని అందరు ఫోన్లో మాట్లాడుతారు వచ్చి వేరే చేస్తారు అందరు యాక్టింగ్. ఏ ఫోన్ కట్టు, పైసలు కట్టినాక ఇయ్యరు, కట్టేసినాక ఇస్తారు.
పిల్లి పైసలు
మూసుక్కుచ్చరా పూల సొక్క.
మర్చిపోయినాం అనుకో, కొన్ని మురుకులు తెచ్చుకుంటే సెట్ ఉంటుండే. ఇలా నానబెట్టి ఇది తింటే. మురుకులు తెస్తే మంచిగా ఉంటుండే. మొన్న దసరాకి చేస్తే అన్నీ అయిపోయినాయి. మా సాయి అన్న మా ఇంటికాడికి వచ్చిండు ఒకరోజు, మురుకులు అన్నీ తిన్నాడు. ఒకటే రోజు కవర్లో తీసుకొచ్చుకొని జోబులలో నింపుకొని.
కొట్టినా కుక్కను కొట్టినా ఒకటే. ఒరే ఏటోళ్ళు చెప్పింది పూర్తిగా వినవే.
అమ్మ ఈ టైంలో ఎవరైనా ఫోన్ చేసినా మంచిగా ఉండే, Niloufer ఉన్నా అని చెప్తున్నా. మన ముగ్గుకి వచ్చేది కాదు ఇది, మూర్తి పెట్టాలనుకుంటున్నావా? ఫోన్ వస్తుంది, ఫోన్ వస్తుంది. హలో, Niloufer కి వచ్చినా అనుకో.
ఫోన్ చేసిన మనిషి వాడున్నాడు.
ఇప్పుడు దీన్ని ప్రాంక్ అంటారు.
ఇదేంది మొత్తం ఫేక్ చేస్తున్నావా ప్రాంకా? అయితే మనం ఒక్కొక్కరు రియాక్షన్ అడుగుదాం. నీ పేరు చెప్పి చెప్పురా, ఎట్లా అనిపించింది చెప్పు introduction.
I am telling of Bandi license. Where is I am Kothapet Chintu model. Where is from is Narayan.
My name is Erra Prabhas.
అరే కర్ర ఉన్నారా నువ్వు? ఎర్ర
మా ఇంటి పేరు ఎర్రా, నేను ఉన్నది కర్ర.
డైలాగ్ ఎట్లా అనిపించింది రియాక్షన్ మొత్తం పబ్లిక్?
అయితే మంచిగా అనిపించింది, ఎందుకంటే డిఫరెంట్, టోటల్ డిఫరెంట్ వచ్చినాం. లుంగిల్
ఇగో స్నాప్, స్నాప్ ఎప్పుడు పోయినా స్నాప్ ఉంటుంది. అఖిల్ చెప్పు, నీ పేరేం పేరు?
పబ్లిక్
క్రేజీ ఉంది పబ్లిక్ రియాక్షన్ అయితే. వాళ్ళ దగ్గర నుంచి అడిగి తెలుసుకుందాం, వాళ్ళది కూడా ఏందో ఒపీనియన్.
పబ్లిక్ అడుగుదామా?
అడగాల.
పబ్లిక్ అడుగుదామా ఎట్లుందా రియాక్షన్? వాసు కళ్ళద్దాలు దిగా వాసు, ఎందుకట్లా బొట్లు అయితే పెట్టారు, ఆ వాచ్లు పెట్టారు, అలా ఉండే ఒక్కొక్కరు.
Hyderabad వాలి
ఇర్రా భయ్, చాయ్ తాగినావారా?
నవీన్ చాలా సైలెంట్ ఉంటాడు అసలు. ఎట్లా ఎట్లా ఫేస్ చేసినావు నువ్వు ఇది మొత్తం? అందరు చూస్తుంటే మళ్ళీ
మస్తు అనిపించింది రియాక్షన్ అయితే.
గుంపులో గోవింద్ వచ్చినాడు. డాన్స్ చూడు మొత్తం. అయ్యా అయ్యా
ఏం చూస్తున్నారా?
శ్రీకాంత్
పిలిచిన అని చెప్పి తలకాయ పెట్టుకుండు.
పిలవాలా?
Most entertainment feel అవుతున్నాడు.
గోల్డ్ మ్యాన్, గోల్డ్ మ్యాన్, ఈ గోల్డ్ మ్యాన్ అంట. Vamshi Vamshi అని పిలుస్తాను. గోల్డ్ మ్యాన్ చెప్పు ఏమైంది పద్ధతి?
అట్లుంటది మనతో.
డిష్ దానికి ఇంటి వెనక డిష్ చేయించుకుంటా మమ్మీతో నువ్వు.
మళ్ళా మస్తు దిష్టి తాకింది.
చిల్లర చిల్లర చెప్పి మొత్తం కలర్ వేసుకుంటాడు.
బాబు
ఈ డబ్బా తొండకు విగ్గు పెట్టినట్టుగా ఉన్నది.
ఇంట్లో ఏమన్నారు, నువ్వేంద్రా నువ్వు చెప్తుంటున్నారా?
ఈ యాటిట్యూడ్
ఇంట్లో వదిలేసిరు గాయ్స్ అన్ని, అందుకే
యాటిట్యూడ్ చిన్న
లైఫ్ ఎంజాయ్ చేసుకోమని చెప్పి వదిలేసిందా మా ఇంట్లో. మీ ఇంట్లో కనిపినా
శ్రీ నడుస్తున్నాయి ఫోటోలు నడుస్తున్నాయి. ఇద్దరు చూడు
చూడు చూడు చూడు.
ఏమైంది, ఏం చేస్తుర్రా?
ఫోటో
అరే గ్రూప్ ఫోటో తీద్దామా ప్లీజ్. ఆపేసారు.
నేనమ్మా చెప్పమ్మా, మీ ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ చేసేద్దాం.
కూర్చోబెట్టడానికైనా గంట అవుతుంది. ఫోటో తీద్దాం ఫోటో తీద్దాం అని చెప్పి కూర్చున్నాడు. సో గాయస్ మన వ్యాన్ అయితే వస్తుంది. అందరే జరిపి జరిపి వస్తారు. వీళ్ళు చూడు, మన ఏదో స్కూల్ పిల్లలు వెయిట్ చేస్తారు, అట్లా వెయిట్ చేస్తారు.
ఎవరన్నా వచ్చిరా ఇట్లా నీలోఫర్కి? మేమే ఫస్ట్. ఎట్లుంది మన అవుట్ఫిట్? అవునా?
సో గాయస్ ఇప్పుడైతే మనం Nilouferలో చాయ్ అయితే తాగినాం. ఇట్లనే వీడియోస్ అని వస్తుంటాయి అనమాట. ఇగో మొత్తం ఇట్లనే లుంగిల మీద తిరుగుతాం, మొత్తం ట్రావెలింగ్ ఇట్లనే చేస్తాం, నైట్ అవుట్ ఇట్లనే చేస్తాం, గెట్ టుగెదర్ ఇట్లనే చేస్తాం, అన్నీగా ఏం చేసినా ఏ వీడియోలు చేసినా ఇట్లనే చేస్తాం అనమాట. కొంచెం సపోర్ట్ చేయండి గాయస్. గాయస్.
Like, share, subscribe.